హాయ్ గైస్, ఒక బ్రో ఒక డౌట్ అయితే అడగడం జరిగిందనమాట. వాళ్ళ బఫెలోస్కి కళ్ళకి లేయర్స్ వచ్చాయి, మీ తరఫు నుంచి ఏమైనా సజెషన్స్ ఇవ్వగలరా, కళ్ళు కనబడట్లేదని అడగడం జరిగిందనమాట. నా తరఫు నుంచి నేను ఇస్తున్నటువంటి సజెషన్ ఇది అనమాట. అలా కళ్ళపైన రే లేయర్ వచ్చిందంటే దాన్ని కంజెక్టివైటిస్ అని అంటారు. దాంట్లో ఒక కన్ను ఇన్వాల్వ్ అయిందా, రెండు కన్ను ఇన్వాల్వ్ అయిందని బట్టి ఉంటుంది. సో ఒక కన్ను ఇన్వాల్వ్ అయింది అనుకోండి, ప్రాబబ్లీ మెకానికల్ కాజ్, అంటే ఏదైనా బయట నుంచి గాయం అవడం కానీ అలాంటిది ఉంటుంది. లేదా ఆ, ఒకసారి ఏమవుతుందంటే బ్యా వైర్ ఇది పారాసైటిక్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, పారాసైటిక్ పారాసైట్స్ కళ్ళ లోపల ఉన్నటువంటి పారాసైట్స్ ఉన్నట్లయితే కనుక ఆ ఒక్క కన్ను మాత్రమే తెల్లగా అవుతుంది. అదేవిధంగా విటమిన్ ఏ డెఫిషియన్సీ వల్ల కూడా ఒక్కొక్కసారి ఒక కన్ను అవుతుంది, కొన్నిసార్లు రెండు కన్నులు అవుతాయి. అప్పుడు రెండు కన్నులు అయినప్పుడు రెండు కన్నులు కనబడవు, ఒక కన్ను కనుక ప్రాబ్లం ఉంటే ఒక కన్నే కనబడదు అనమాట. ఇది కాకుండా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా జరగవచ్చు అనమాట. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇన్ఫెక్షన్ ఏంటంటే I B R, infectious bovine rhinotracheitis అనేటువంటి ఇన్ఫెక్షన్లో సో అది ఐస్లో కూడా వచ్చి కళ్ళు మొత్తం తెల్లగా అయిపోయి ఊసులు కారుతూ ఉంటుందన్నమాట. సో ఇది డిఫరెన్షియేట్ ఎట్లా చేయాలంటే ఐబీఆర్లో టెంపరేచర్ చాలా హైగా ఉంటుంది, మిగతా కండిషన్లో టెంపరేచర్ ఉండదు. సో ఒకవేళ టెంపరేచర్ ఉన్నట్లయితే యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. టెంపరేచర్ లేకపోతే కనుక ఒకవేళ కళ్ళల్లో క్లియర్గా ఒక కన్ను కనుక అయినట్లయితే, సో రెండు కళ్ళకు లేయర్ వచ్చిందని చెప్పడం చెప్పారు కాబట్టి సో మీరు ఏం చేయాలంటే విటమిన్ టెంపరేచర్ లేకుంటే విటమిన్ ఏ ఇంజెక్షన్స్ వాడండి. అదేవిధంగా కళ్ళకి ప్రెడ్నిసోలోన్ ఇంజెక్షన్ వేస్తారు. అది వేసిన తర్వాత ఒకసారి రిజల్ట్ ఉందా లేదా అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడే ఉంటుందన్నమాట. సో రిజల్ట్ ఉన్నదనుకోండి కంటిన్యూ చేయండి, రిజల్ట్ లేకుంటే కనుక లోకల్ ఉన్నటువంటి డాక్టర్ని అయితే సంప్రదించండి. So this that's it. And మిగతా అంత నార్మల్గా ఉంటే కనుక సో కళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది, సివియర్ సివియర్గా స్టక్ అవుతుందంటే కనుక సో కొంచెం ప్రాబ్లమేటిక్కే ఉంటుంది. కొన్నిసార్లు ఐబీఆర్ కేసులు రికవర్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. కొన్నిసార్లు కళ్ళు కూడా రావచ్చు, రాకపోవచ్చు. It's depend upon ఎంత డ్యామేజ్ అయ్యింది, <clears throat> ఎన్ని రోజులు మీరు ట్రీట్మెంట్ చేయించారు దాన్ని బట్టి ఉంటుంది. కానీ చాలా వరకు విటమిన్ ఏ ఇంజెక్షన్, అదేవిధంగా ప్రెడ్నిజోలోను, కొందరు ప్రెడ్నిజోలోన్, కొందరు జెంటామైసిన్ కూడా ఇస్తుంటారు. ఇట్లాంటి చిన్న చిన్న డీవార్మింగ్ ఉన్నట్లయితే డీవార్మింగ్ డ్రగ్స్ చేయడం, ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చాలా వరకు ఐని రికవర్ చేసుకోవచ్చు అనమాట. That's it guys. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. అదేవిధంగా అజయ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ కూడా కంపల్సరీ చేయండి, లైక్ చేయండి బ్రదర్ ప్లీజ్.